అందరికీ నమస్కారం అండి. నేను మీ మణిమాల, కథా స్రవంతి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బరువైన భార్య. మరి కథలోనికి వెళ్ళబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం కథలోనికి వెళ్ళిపోదామా? భారతదేశంలోనికి స్మార్ట్ ఫోన్ వచ్చి 2 దశాబ్దాలయ్యింది. ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్యావసరమైపోయింది. పని కోసమని భర్త, చదువు పేరు చెప్పి పిల్లలు దాన్ని తమ జీవితాల్లో భాగంగా చేసుకున్నారు. ఇంటిల్లపాది విరివిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ను తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది. కానీ పాత డబ్బా ఫోన్ తనను వీడనూ లేదు, కొత్త ఫోన్ చేతికి అందనూ లేదు. ఎట్టకేలకు ఈ మధ్యే మార్కెట్లోకి కొత్త మోడల్ ఫోను రావడం, యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోను సరిగ్గా పనిచేయకపోవడంతో ఆయనకు కొత్త ఫోను, లతకు శ్రీవారి పాత ఫోను అందాయి. ఒకసారిగా ప్రపంచం అరచేతిలోనికి వచ్చినట్లు అనిపించింది లతకు. మొదట్లో ఆ వేగాన్ని అందుకోవడానికి ఇబ్బంది పడినా కొడుకు సహాయంతో కొంత, తన చురుకుదనంతో మరింత ఇట్టే నేర్చేసుకుంది. వాట్సాప్ అంటే ఏంటో తెలుసుకుంది. పాత స్నేహితుల ఫోన్ నంబర్లను వెతికి పట్టుకుంది. 25 ఏళ్ల క్రితం తనతో పాటు 10వ తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నారని, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారని తెలిసి చిన్నపిల్లలా ఆనందపడసాగింది. కాలం గిర్రున తిరుగుతూ ఉంది. లత చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చి అప్పుడే సంవత్సరం దాటింది. తన బావి మాత్రమే ప్రపంచం అన్న భ్రమలో బ్రతికిన కప్పకు ప్రపంచం అనే సంద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తూ ఉంది. 10వ తరగతిలో స్నేహితుల గ్రూప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు, ఆ రోజు చేసుకున్న వంటలు, పిల్లల పుట్టినరోజుల నాడు ఫోటోలు పంచుకుని మురిసిపోవడము అలవాటైపోయింది. వసంత, రాజీ, భాను, చైతన్య ఇలా తన పాత మిత్రులతో కొందరు తనలాగే గృహిణులైతే మరికొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు. అప్పుడప్పుడు ఈర్ష్యపడినా వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది లతకు. చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు, చాక్లెట్ ముక్కలు పంచుకున్న చీమిడి ముక్కు స్నేహితులు ఈ రోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలని అనిపించదు. ఒక్కొక్కసారి నవ్వొస్తుంది కూడా. వారిలాగే తను కూడా చదువు కొనసాగించి ఉంటే బావుండేది కదా అని అనుకోని రోజే లేదు. ఏదైతేనేం నేను సాధించలేనిది వీళ్ళు సాధించారు అని గర్వపడేది. నా 10వ తరగతి ఫ్రెండ్ ఉంది కదా, అదేరా వసంత ఆంటీ, తను ఈ మధ్య డ్రైవింగ్ కూడా నేర్చుకుంది తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు వాట్సాప్లో టింగుమని ఒక మెసేజ్. ఈ నెలాఖరున మనమంతా ఒక ట్రిప్పుకు వెళ్తే ఎలా ఉంటుందోయ్ అంటూ వసంత.
మనమంతా కలిసి కూడా చాలా సంవత్సరాలే అయిపోయింది. ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది. మిమ్మల్ని చూడాలని, స్కూల్ బెంచీల మీద నవ్వినట్లు మళ్ళీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అని భాను. సంవత్సరాలు కాదే దశాబ్దాలు అను అంటూ వెంటనే ఇంకో మెసేజ్. అవునే, నేను కూడా అదే అనుకుంటున్నా. ఇదిగో నువ్విలా చెప్పేశా. నాకు కూడా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతోంది. ట్రిప్పుకైతే నేను రెడీ. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అనేది మీ ఇష్టం. ఎమోజీలతో తన ఎగ్జైట్మెంట్ని వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తోంది మరో స్నేహితురాలు. కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనే ప్రణాళికలతో నిండిపోయింది. కొందరు నాకు కుదరదు అంటూ ఉంటే మరికొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు. కానీ అందరి మనసుల్లో ఆసక్తి, ఆతృత. అప్పుడే వంట ముగించుకుని వచ్చిన లత ఈ మెసేజ్లన్నీ చూసి ముందు భయపడింది. బాల్య స్నేహితురాల్ని కలవాలని మనస్సు ఉవ్విళ్ళూరుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది. 16 ఏళ్ల వయస్సులో పెళ్లికొడుకు చేయి పట్టుకుని వందల మైళ్ళ దూరాన ఉన్న అత్తింట్లో అడుగు పెట్టింది. ఆ తర్వాత బంధువుల ఇళ్లకని, గుళ్ళకని, పెళ్లిళ్లకని కుటుంబ సమేతంగా వెళ్లడం తప్ప ప్రత్యేకంగా ట్రిప్ అంటూ ఎప్పుడూ వెళ్ళలేదు. తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబం అంతా కలిసి ట్రిప్పుకు వెళ్లడం, కొత్త జంట హనీమూన్కి వెళ్లడం లాంటి అలవాట్లు తనకు తెలిసినంత వరకు ఎవ్వరికీ లేవు. దానికి తోడు మామగారికి అప్పుడప్పుడే ఎవరో స్వామీజీ చెప్పారంట, తిరుపతికి వెళ్తే నీ కొడుక్కి మంచిది కాదు అని. దాంతో మిగతా కుటుంబాల్లా ఏడాదికోసారి తిరుపతి వెళ్లే భాగ్యం కూడా లేకుండా పోయింది. చిన్నప్పుడంతా పెళ్ళయ్యాక నీ మొగుడితో ఎక్కడికైనా వెళ్ళవే అనేవారు ఇంట్లో. ఎక్కడికైనా అంటే గుళ్ళకి, పెళ్ళిళ్ళకి, మహా అయితే పట్నంలోని హాస్పిటల్కి అని అప్పుడు అర్థం కాలేదు తనకి. పెళ్ళైన ఏడాదికే పిల్లలు, వారి ఆలన పాలన, చదువులు, ఇంటి పని, వంట పని, పాడి లేకపోయినా ఇంట్లో ఆవును పెంచుకుంటే మంచిది అని ఎవరో చెప్తే మామగారు ఇంట్లోకి తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ మొత్తం నేనే చూసుకోవాలి. ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు. 25 ఏళ్ల వైవాహిక జీవితంలో కేవలం తను, తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళిందే లేదు అని ఈ రోజే గుర్తొచ్చింది తనకు. ఇక ఒంటరిగా వెళ్ళడం అంటే అమ్మో కలలో కూడా జరగదు. ఆహా, జరగనివ్వరు. 2 రోజుల తర్వాత మళ్లీ గ్రూప్లో మెసేజ్. ఈసారి రాజీ నుంచి. మనమంతా ఎక్కడికి వెళ్తే బావుంటుందా అని నేను వసంత కలిసి చాలా ఆలోచించాం. చివరికి 2 ప్లేసులు మీ ముందు పెడుతున్నాం. ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్. ఎవరైనా రాలేదో మీకున్న కాస్త జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది. ఇదే నా శాపం. మెసేజ్లోనే రాజీ ఆనందము, ఆతృత కళ్లకు కట్టినట్లు తెలుస్తుంది. 40 ఏళ్లు వచ్చినా గడుసుదనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకుని చిన్నగా నవ్వుకుంది లత. ఇంతకీ ఆ రెండు ప్లేస్లు ఏంటో అని చూస్తే అప్పుడే కనిపించింది తను ఎప్పుడో మర్చిపోయిన తన ఒక గొంతెమ్మ కోరిక. చిన్నప్పటి నుంచి లతకు ఒక కోరిక ఉండిపోయింది. పెళ్ళయ్యాక దాని సంగతే మర్చిపోయింది. అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవడం, ఎప్పుడైనా పేపర్లో కనబడితే చింపి తన చీరల బీరువాలో దాచుకోవడం తప్ప పెద్దగా ఏం చేయలేకపోయింది. తనకు తెలిసిన వారి పిల్లలకు పెళ్లిళ్లు చేసి అత్తవారింటికి విశాఖపట్నం పంపిస్తున్నారంటే సంబరపడిపోయేది. ఎప్పుడైనా ఆమె పుట్టింటికి వస్తే తిరిగి అడిగి తెలుసుకోవచ్చు కదా అని. ఇంతకీ ఆ గొంతెమ్మ కోరిక బీచ్ చూడ్డం. లతకు ఇప్పుడు 40 ఏళ్లు. కానీ ఇప్పటి వరకు ఆమె బీచ్ చూసిందే లేదు. నిజానికి వెళితే నచ్చుతుందో లేదో కూడా తెలియదు. కానీ అదేంటో ఆ ఫ్యాసినేషన్ అలాగే ఉండిపోయింది. బహుశా సినిమాల ప్రభావమో ఏమో, లేదా 8వ తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవిత ప్రభావమో ఏమో మరి. కానీ బీచ్ చూడాలి, అలలతో ఆడుకోవాలి, ఆ నీళ్లు ఎంత ఉప్పగా ఉంటాయో తెలుసుకోవాలి, ఆ ఇసుక ఎందుకంత మెత్తగా ఉంటుందో కనుక్కోవాలి. అమ్మో గొంతెమ్మ కోరికలు. గ్రూప్లోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ను ఎంచుకున్నారు. కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలు పెట్టేశారు. వసంత, రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలని. అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరో ముగ్గురో కలవడం తప్ప అందరూ కలిసిందే లేదు. ఒకవేళ నిజంగా ఆ ట్రిప్ అనుకున్నట్లు జరిగితే, స్నేహితుల్ని కలిస్తే ఆ ఊహే ఎంతో ప్రత్యేకంగానూ ఉత్సాహంగానూ ఉంది. కొంత భయంగా కూడా ఉంది. ముందైతే అమ్మో అస్సలు వీలు కాదు, ఇంట్లో ఒప్పుకోరు, నేను రాను అని చెప్దామనుకున్న లతను బీచ్ అనే మాట బాగా ఊరించింది. మనస్సు పొరల్లో ఉన్న ఆశ మెల్లగా చెవిలో ఏదో చెబుతున్నట్లుగా అనిపించింది. పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలా స్నేహితులందరితో కలిసి సరదాగా గడిపే సమయం రావడం కష్టం, కాదు కాదు అసంభవం. అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది. కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక, చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లిలా అటూ ఇటూ తిరిగిందే తప్ప గొంతులోంచి మాట రాలేదు. ఇవాళ్ల ఎలాగైనా సరే చెప్పి తీరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడదీసుకుని చెప్పేసింది. ససేమిరా కుదరదని చెప్పేశారు ఇంట్లో వాళ్ళంతా. చివరికి 9వ తరగతి చదువుతున్న మా చిన్న కొడుకుతో సహా.
ఇదేంటిది కొత్తగా? అయినా ఆ దిక్కుమాలిన ఫోన్ నీకు ఇచ్చుండాల్సిందే కాదు. ఇప్పుడు చూడు, ఎవరో ఫ్రెండ్స్ ఊర్లు తిరుగుతున్నారని నువ్వు తిరుగుతానంటావు. అయినా అంత దూరం ఆడవాళ్ళు ఒక్కళ్ళు వెళ్తారా? ముందు రోజులే బాలేవు మాట్లాడుతున్నావా? ముందే రోజులు బాలేవు. చిన్నోడికి ప్రాజెక్ట్ వర్క్ ఉంది, మర్చిపోయావా? నాకు కూడా ఆఫీస్లో ముఖ్యమైన పనులున్నాయి. అమ్మ ఆరోగ్యం సంగతి ఏంటి? ఆవిడకు మందులు ఇవ్వకపోయినా పర్వాలేదు అనేనా నీ ఉద్దేశ్యం? అయినా 2 రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట సంగతి? అసలు ఇదంతా ఆలోచించే మాట్లాడుతున్నావా లత? నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు, ఎన్నైనా చెప్తారు. 10 మంది నౌకర్లను పెట్టుకుని ఊళ్ళన్నీ తిరుగుతారు. వాళ్ళని చూసి నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకు. విసురుగా ఆఫీస్కు వెళ్ళిపోయాడు రఘు. తనకు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. కొడుకు కూడా అమ్మెందుకు అమ్మలా ఉండట్లేదు, ఈ కొత్త అలవాట్లు స్నేహాలు ఏంటో అంటున్నట్లుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఆ అత్తయ్య గొణుగుడు సరే సరి. వారం పాటు అంతా ముభావంగానే ఉన్నారు. చివరకు నెలాఖరు రానే వచ్చింది. శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రఘు ఇల్లెందుకో నిశ్శబ్దంగా అనిపించింది. లత కోసం చూస్తూ ఉంటే ఆమె రాసిన లేఖ టీపాయ్ మీద కనిపించింది. కట్టలు తెంచుకుని వస్తున్న కోపాన్ని అణుచుకుని చదవడం మొదలుపెట్టాడు. ప్రియమైన శ్రీవారికి, ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? మన పెళ్ళైన కొత్తలో సినిమాల్లో లాగా మీకు ప్రేమలేఖ రాద్దామని అనుకునేదాన్ని. కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో, అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మిన్నకుండిపోయాను. ఇన్నాళ్లకి ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు. మొన్న నేను స్నేహితులను కలవడానికి వెళ్తా అని చెప్పినప్పుడు మీ పాటికి మీరు తిట్టి వెళ్ళిపోయారు. కనీసం నేను చెప్పింది వినిపించుకోవడానికి కూడా ప్రయత్నించలేదు. నేను ఎప్పుడు మాట్లాడినా అలా నోరు మూయించడానికి మీరే గట్టి గట్టిగా అరిచేసి వెళ్ళిపోతారు. మీరు ఆఫీస్లో పని చేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్లే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను. అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి, వాడి హోంవర్కులు, ప్రాజెక్ట్ వర్కులు అన్నీ దగ్గరుండి చేయిస్తున్నా. ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగడమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్టు వర్కులో సహాయం చేశారా? పిల్లలు నా బాధ్యత మాత్రమే కాదండి, మన బాధ్యత. అత్తయ్యకు వయసు వల్ల వచ్చే మధుమేహం, కీళ్ల నొప్పులే తప్ప మిగతా విషయాల్లో ఆరోగ్యంగానే ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. 2 రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు కూడా వేసుకోగలరు. మరీ ఇబ్బంది అయితే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి. ఎప్పుడు ఏం వేసుకోవాలో డబ్బాలో ఉంచి పైన రాశాను కూడా. పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను. ఈ 2 రోజులు తను వచ్చి వండి పెడుతుంది. పర్యవేక్షించడానికి అత్తయ్య ఎలాగో ఉన్నారు.
ఎప్పుడూ నా వంటను మాట వరసకైనా మెచ్చుకోని మీరు 2 రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబం అంతా ఆకలితో చస్తారేమో అన్నట్లు అరవడం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి. అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని, కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు. భర్త మీద ఆధారపడకుండా సొంత కాళ్ల మీద నిలబడి సంపాదిస్తున్నారన్నా, లేకపోతే మీకంటే ఎక్కువ సంపాదన ఉందనా, లేదంటే వాళ్ళ సాన్నిహిత్యం వల్ల నేనెక్కడ మీ మాట జవదాటతానోనని భయపడుతున్నారా? 2-3 నెలలుగా గమనిస్తూనే ఉన్నాను. నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుక్కుంటున్నట్లు చూస్తారు. చిన్నోడితో కలిసి నా మీద, నా స్నేహితుల మీద కుళ్ళి జోకులు వేసి నవ్వుకుంటారు. టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమాన ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చినప్పటి నుండి మీరు కూడా అదే ఫోను, ఫేస్బుక్ ఆ లోకంలోనే ఉంటారు కదా. కనీసం పిల్లోడితో స్కూల్ గురించి కూడా మాట్లాడరు, ఏం జరుగుతుందో కనుక్కోరు. అన్నీ చూసుకోవడానికి లత ఉంది కదా అన్న నమ్మకం. ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను, నన్ను రెస్ట్ తీసుకోని అంటారు. మరి నా అలసట సంగతి? ఎన్నిసార్లు బిజినెస్ మీటింగ్స్ అని, ఫ్రెండ్స్తో ట్రిప్ అని అకస్మాత్తుగా వెళ్ళిపోయేవారు. ఒక్కోసారి అక్కడికి వెళ్ళాక తీరిగ్గా పని మీద వచ్చానోయ్ అంటూ 2 రోజుల్లో వచ్చేస్తానని చెప్పేవారు. 2 రోజులు కాస్త 4 రోజులు అయ్యేవి. పని కాస్త స్నేహితులతో, కొలీగ్స్తో ట్రిప్ అయ్యేది. అయినా నేను ఆనందపడేదాన్నే తప్ప ఏనాడూ మిమ్మల్ని చూసి అసూయపడలేదు. తిరిగొచ్చాక మీరు అక్కడ అలా ఉంది, ఇలా ఉంది అని చెప్తూ ఉంటే విని సంబరపడ్డాను. మీరు వెళ్తే నాకు చెప్తారు, నేను వెళ్తే మాత్రం మిమ్మల్ని అడగాలి, కనీసం నెల ముందే అడగాలి, అది పుట్టింటికైనా సరే. మిమ్మల్నే కాదు అత్తయ్యని, చివరికి కొడుకుని కూడా అడిగి మీ అందరి అనుమతితో, అంగీకారంతో వెళ్ళాలి. భార్య భర్త సగం సగం అనే దాంపత్యంలో 40 ఏళ్లు వచ్చినా అనుమతి లేనిదే అడుగు బయట పెట్టడానికి వీల్లేదంటే ఒక రకంగా ఇంట్లో నా తప్పు కూడా ఉంది. 9వ తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవడం, తన పనులు తానే చేసుకునేలా పెంచకపోవడం నా తప్పే. ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులనైనా చేసుకోకపోవడం, పెళ్లిళ్ళు పేరంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడు అయినా సరే ఏదైనా సినిమాకు వెళ్ళలేకపోవటం, వంట వార్పు, ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైనా పెట్టుకోకపోవడం నా తప్పే.
అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పిదాల బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగిపోయిందనుకుంటా. అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గడం లేదు. ఎప్పుడూ అంటూ ఉంటారుగా బాగా లావైపోయావు అని. మెల్లిమెల్లిగా ఆ బరువుని దించే ప్రయత్నమే చేస్తూ ఉన్నాను. అందులో మొదటి అడుగే ఈ ఉత్తరం. ప్రేమతో మీ బరువైన శ్రీమతి. విపరీతమైన కోపంతో ఉత్తరం చదవడం మొదలుపెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనల్లో పడ్డాడు. బహుశా ఆలోచనలు కూడా అంటువ్యాధి లాంటిదేనేమో. లతలో పుట్టిన ఆలోచన రఘు దాకా కూడా వచ్చింది. రఘు ఆ ఆలోచనల బరువుని మోయగలడా? దాంపత్యం అంటే భార్యాభర్తలిద్దరూ కుటుంబ భారాన్ని, ఆనందాన్ని మాత్రమే కాదు, తీరికని ఓపికని కూడా సమానంగా పంచుకోవడం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి. ఇక్కడ రఘు ఉత్తరం చదవడం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత మాత్రం ఉప్పు నీటి కెరటాలు జుట్టుని తాకుతూ ఉంటే చుట్టూ ఉన్న తన బాల్య స్నేహితులతో అలలతో పోటీపడి మరీ పరుగులు తీస్తూ ఉంది. చిన్నప్పటి లతలా ఆడుకుంటూ ఉంది. స్త్రీలకు స్వేచ్ఛ అయినా దొరుకుతుందేమో కానీ స్నేహం దొరకటం చాలా కష్టం. అలాంటి అపురూపమైన స్నేహాన్ని ఆ స్నేహితులు గట్టిగా పట్టుకుని గుండెలకు హత్తుకుని 40ల్లో 20లాగా ఆడుకుంటూ ఉన్నారు. ఆలోచనలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉన్నారు. అలలు హోరు కూడా మోగబోయేలాగా నవ్వుతూ ఆనందంగా ఆత్మీయంగా కింద పడిన గవ్వలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏరి గుప్పెట్లో దాచుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఆ క్షణంలో లతనే చూస్తున్న ఒక టీనేజీ అమ్మాయి తనలో తానే అనుకుంది, she is just a girl అని. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మనం ఒక మంచి కథతో తిరిగి కలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను మనకు అందించిన కథా రచయిత విముక్త సుధా గారు. Thank you అండి.